జయ శ్రీమన్నారాయణ. పోతన శ్రీ మహాభాగవతము అజామిల ఉపాఖ్యానంలో ఉన్నాము. ఈరోజు చివరి భాగము. యమధర్మరాజు శ్రీమన్నారాయణ మహిమ గురించి చెప్తున్నాడు. ఆదిశేషువు మీద పవలించే ఆ పరమాత్ముని తత్వాన్ని సహస్రాక్షుడైన ఇంద్రుడు కానీ, అర్ధనారీశుడు కానీ, విధాత కానీ ఎప్పటికీ తెలుసుకోలేరు. మహా అద్భుతమైన వైష్ణవ జ్ఞానాన్ని ఎవరు తెలుసుకోగలరు? దేవాది దేవుడైన శివుడు, బ్రహ్మ, కార్తికేయుడు, కపిల మహర్షి, నారదుడు, భీష్ముడు, మనువు, బలిచక్రవర్తి, జనక మహారాజు, ప్రహ్లాదుడు, శుకమహర్షి, వేదవ్యాసుడు వీరు కొంతవరకు గ్రహించగలరేమో. వీరు కాకుండా అన్యులకు వైష్ణవ జ్ఞానాన్ని తెలుసుకోవటం శక్యం కాదు. ఈ విశేష జ్ఞానము సద్బోధ బ్రహ్మ పదార్థపు తత్వము, చిదానందము, చిన్మయము, అగమ్యము, విశుద్ధము, రహస్యము, సర్వ శుభంకరమైన దానిని తెలుసుకోవటం అన్యులకు సాధ్యం కాదు. ఈ 12 మంది తప్ప ఇతరులు ఎవ్వరు కూడా ఉపనిషత్తుల చేత చెప్పబడిన శ్రీపతి నామం యొక్క మహా అద్భుతాన్ని, భాగవత ధర్మాన్ని తెలుసుకోలేరు. ఏ నామాన్ని జపిస్తే అమృతమై అలరారుతూ ఉంటుందో, ఏది ధర్మపథంగా భాసిస్తుందో అదే భక్తియోగంగా పరిణమిస్తుంది. అటువంటి మూర్తిమంతమైన భక్తి యోగమే హరినామ సంకీర్తనం. మీరు కల్లార చూశారు కదా ఆ కమల నేత్రుని భవ్యమైన నామకీర్తన ఫలాన్ని. అజామిలుడు మృత్యువు యొక్క పాశబంధముల నుండి ఎంతో నేర్పుగా బయటపడ్డాడు. మానవులు దిగులు చెందవలసిన అవసరం ఏముంది? కృష్ణుని నామ సంకీర్తనం పాపమని అడవులను కాల్చేస్తుంది. ఇప్పుడు ఈ తుంటరి దుష్టుడైన అజామిలుడు కేవలం నారాయణ అని తన కుమారుని పిలిచాడు. దానికే అతను మోక్షాన్ని పొందాడు. అజ్ఞానులైన మానవులు ఇదంతా నిజమని గుర్తించలేక అంతం లేని మాయలో పడి కేవలం జడులైపోతున్నారు. జ్ఞానవంతులైన వారు ఏకాగ్రమైన మనస్సుతో శ్రీహరిని భావంలో ఉంచుకొని భాగవతులుగా రూపొందుతున్నారు. మీరు అట్టి వారిని తీసుకొని రాకండి. వారిని దండనకు గురి చేయడం మా వల్ల కాదు. వారిని గుర్తిస్తే పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీపతి చక్రము వారిని విశేషంగా రక్షిస్తూ ఉంటుంది. అట్టి భక్తులను దేవతలు సేవిస్తూ ఉంటారు. వారు ముక్తిని పొందుతారు. మహనీయులు అసమానులైన వైష్ణవులను సిద్ధులు, సాధ్యులు, కేచరులు గీతములతో గానం చేస్తారు. వారు ముక్తి సోపానమైన మనోహర కనకపు చంద్రశాలల్లో ఉంటారు. వారి అరచేతుల్లో శంఖములు, చక్రములు, గదా ఖడ్గములు రేఖలుగా ప్రకాశిస్తూ ఉంటాయి.
భాగవతులు ఎప్పుడూ ఉపనిషత్ ప్రసంగములు చేస్తూ ఉంటారు. భాగవతులు ఎప్పుడూ సనకాది మునులు అనుభవించే ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. భాగవతులు ఎప్పుడూ శ్రీకృష్ణుని పాదములను ధ్యానం చేస్తూ అమృతపానం చేస్తూ ఉంటారు. భాగవతులు ఎప్పుడూ బహువిధములైన పాపములకు దూరంగా ఉంటారు. భాగవతులు ఎప్పుడూ తత్వ విచారణ చేస్తూ వేదాంత వీధులలో విహరిస్తూ ఉంటారు. ఎప్పుడూ పరబ్రహ్మమును గురించి విచారణ చేస్తూ ఉండే మహదైశ్వర్య సంపన్నులే భాగవతులు. కనుక మీరు విష్ణు భక్తుల జోలికి వెళ్ళవద్దు. శ్రీహరి పాద పద్మములను ఆరాధించిన దూర్తులను తీసుకొని రండి. ఓ దూతలారా, ఎకసక్కమునకైనా ఇందిరారమణుని పేరును ఉచ్చరించని దుర్మార్గులను, కలలోనైనా శ్రీకాంతుని పాదములను చూడని నీచులను, నవ్వులాటలకైనా కృష్ణ ప్రశంస ఎప్పుడూ వినని క్రూరులను, కనీసం యాత్రోత్సవంలో అయినా ఈశ్వరుని గుడిలోకి అడుగుపెట్టలేని దుష్టులను, పరమ భాగవతుల పాదధూళి సమస్త తీర్థముల సారమని తెలియని మూర్ఖులను, వారిని వారిని ఆశ్రయించుకున్న వారిని కట్టి తీసుకొని రండి. తమ గృహముల్లోనే సకల పాపాలను చేస్తూ విపరీతమైన ఆశతో మసులుతూ పరమ హంసలను నిందిస్తూ గురితప్పి చరించే ధూర్తులను పట్టి తీసుకొని రండి. వీరి నాలుక ఎప్పుడూ హరినామాన్ని పలకదు, చిత్తం ఎప్పుడూ విష్ణుపాదముల చెంతకు వెళ్ళదు. మరి అటువంటి వారికి ముక్తి ఎందుకు లభిస్తుంది? అదేమైనా పేరట్లోని తంగేడు చెట్టుకు పట్టిన తేనె పట్టు వంటిదా? ఓ దూతలారా, పద్మనయనుని మీది భక్తి యోగమే ముక్తి యోగమని భావించే వారిని, వారికి సన్నిహితంగా మసలే వారిని మీరు కన్నెత్తైనా కూడా చూడవద్దు అని శుకుడు ఇంకా ఇట్లా అన్నాడు. శ్రీకృష్ణ నామ సంకీర్తనం లోకాలకు శుభాలను చేకూరుస్తుంది. జగన్ మోహనంగా ఉండి విశేషంగా గానం చేయబడుతుంది. మాయను పోగొడుతుంది. హరి యొక్క గాథలను వినే వారి చిత్తములు నిర్మలమైనట్లుగా తక్కిన వ్రతముల వల్ల జరగదు. శ్రీకృష్ణ పాద పద్మములను తమ హృదయంలో నిలుపుకున్న వారు ఇతరమైన పాపకృత్యముల జోలికి వెళ్ళరు అని యమధర్మరాజు తన భటులకు ఉపదేశించాడు. ఆనాటి నుండి ఆ భటులు వైష్ణవ జనములను తేరి చూడటానికి కూడా భయపడతారు. పరమ రహస్యమైన ఈ ఇతిహాసాన్ని పూర్వం విజ్ఞానవేత్త అయిన అగస్త్య మహర్షి మలయ పర్వతం మీద పురాణ పురుషుడైన పురుషోత్తముని ఆరాధిస్తూ నాకు చెప్పాడు అని చెప్పేసరికి పరీక్షితు ఇట్లా అన్నాడు. దక్షుడి జననము, సకల జీవరాశుల సృష్టి. శుకమహర్షి స్వయంభువ మనువు వృత్తాంతాన్ని చెబుతూ దేవతలు, రాక్షసులు, పక్షులు, పాములు, నరులు మొదలైన వారి సృష్టి క్రమాన్ని చెప్పావు. దానిని ఇంకొంచెం విస్తరించి చెప్పు.
ఉత్తరాదేవి కొడుకు అయిన పరీక్షిత్తు ఇలా అడిగేసరికి సంతోషాన్ని పొందిన శుకమహర్షి ఇలా పలికాడు. ఓ తాపసులారా, నిదానంగా ఆలకించండి అని శౌనకాది మహర్షులతో సూతుడు ఇలా అన్నాడు. ప్రచేతసుని పుత్రులు 10 మంది ప్రాచీన బరీషులు సముద్ర గర్భంలోంచి బయటకు వచ్చి వృక్షాలతో నిండి ఉన్న భూమిని చూపారు. అంగుళం కూడా చోటు లేకుండా భూమి అంతా వ్యాపించిన వృక్ష సంతతిని చూసి మిక్కిలి కోపించి తమ నోళ్లు తెరిచి మహావాయువుతో కూడిన అగ్నిని కల్పించారు. దానితో చెట్లన్నీ భస్మమయ అవసాగాయి. అందుకు తల్లడిల్లి వారి కోపాన్ని తగ్గించేందుకు చంద్రుడు, ఓ మహానుభావులారా, నోరు లేని వృక్షముల మీద మీ ఆగ్రహం తగునా అని శాంతంగా పలికాడు. వృద్ధి పొందువారైన మిమ్ములను దయగల ప్రజాపతులుగా సర్వాత్ముడైన భగవంతుడు సృష్టించాడు. మీరు ప్రజా సృష్టి కోసమే సృష్టింపబడినారు. అట్టి మీరు ఈ వనస్పతులను దహించడం న్యాయమా చెప్పండి. ఓ ప్రాచేతుసులారా, ఈ సృష్టికి ప్రారంభంలో ఆ ప్రజాపతి అయిన లోకేశ్వరుడు, పద్మనేత్రుడు, అచ్యుతుడైన శ్రీమన్నారాయణుడు వనస్పతులను ఓషధులను కల్పించాడు. శరీరానికి బలం ఇవ్వడం కోసం జీవులకు వాటిని ఆహారంగా కల్పించాడు. కదిలేవి పాదచారులైన జీవులకు పాదములు లేని వృక్షములను ఆహారంగా కల్పించాడు. రెండు చేతులు రెండు కాళ్ళు కల ప్రాణులకు నాలుగు కాళ్ళ జంతువులను వృక్షాలను ఆహారంగా ఏర్పాటు చేశాడు. ఆ కారణంగా మీరు ఈ చెట్లను కాల్చివేయడం సృష్టికి విరుద్ధం, అన్యాయము. అది కాక ఆ మహాభాగుడైన అచ్యుతుడు మీకు ఆదరంతో అనగులు అనే ప్రఖ్యాతిని విఖ్యాతిని కల్పించాడు. వాస్తవంగా దేవతలకు అధీశ్వరుడైన బ్రహ్మ ప్రజలను సృష్టించడం కొరకు పాపరహితులైన మిమ్ములను సృష్టించాడు. ఇట్టి మీకు చెట్లను దహించాలనే కోరిక ఎలా కలిగింది? ఎల్లప్పుడూ మీరు సత్వగుణ ప్రధానులై సత్పురుషులుగా మెలగండి. మీ తండ్రులు తాతలు ఎప్పుడూ మీరు పొందిన కోపాన్ని పొందలేదు. అట్టి కోపానికి లోనై మహాపాపాన్ని మూట కట్టుకోకండి. చూడండి, ఈ వృక్ష సముదాయమంతా ఏ విధంగా భయంతో గడగడ వణుకుతున్నాయో ఒక్కసారి కరుణతో అవలోకించండి. పిల్లలకు తల్లిదండ్రులు, నేత్రములకు రెప్పలు, స్త్రీకి పతి, ప్రజలకు నరేంద్రుడు, అర్తులకు గృహస్థు, మూడులకు ఉత్తములైన బుద్ధిమంతులు వీరు బంధువులు. అంతేకాని ఆపదల యందు రక్షించలేని కఠినులు బంధువులు కానే కారు. అనగులారా, లోకంలో ఉండే సర్వభూతములకు వాటి దేహముల యందు ఉండే ఆత్మ ఈశ్వరుడని తెలుసుకోండి. తెలుసుకుని సర్వత్రా వ్యాపించి ఉన్న శ్రీహరిని మీరు మీ ఆంతర్యంలో తనివితీరా దర్శించాలి. అట్లా చూస్తే చిద్రూపులు శుద్ధాత్ములైన మిమ్ములను వేడుకతో పరమేశ్వరుడు మెచ్చుకుంటాడు. అట్టి పరమేశ్వరుడు అన్నిటా అంతటా ఉన్నాడని ఎరిగి మీరు క్రోధాన్ని విడనాడాలి. దయతో మీ కోపాగ్నికి దగ్ధం కాకుండా మిగిలిన వృక్ష సముదాయాన్నైనా బ్రతకనియండి. ఓ పుణ్యాత్ములారా, నా ప్రార్థనను మీరు ఆలకించండి. ఇదిగో ఇలా చూడండి, ఈమె వృక్ష సముదాయం నుండి పుట్టిన అందమైన చూపులు గల అప్సరస.
ఈ లతాంగిని మీకు భార్యగా ఇస్తున్నాను. ఈమెను స్వీకరించి ఈ వృక్ష సంతతికి ఎట్టి హాని తలపెట్టక సంతోషంగా ఉండండి అని ఇట్లా చెప్పి ప్రాచేతసులను ఒప్పించి మారిషాను ఆ కన్యను వారలకు ఇచ్చి చంద్రుడు వెళ్ళిపోయాడు. వారు అప్సరసైన మారిషను వరించి వివాహం చేసుకుని ఆమెతో సుఖంగా ఉన్నారు. అప్పుడు ధీరుడు బ్రహ్మతో సమానుడైన దక్ష ప్రజాపతి జన్మించాడు. ఈ భూమి మీద ఉన్న సకలమైన జీవరాశులు అన్నీ ఆ దక్షుని సంతానమే. ఈ ప్రకారం ఈ దక్ష ప్రజాపతి జగత్తునంతా కుండలో జలములు నింపినట్లు తన సంతానంతో నింపివేశాడు. ఆడపిల్లలంటే వాత్సల్యం చూపే దక్ష ప్రజాపతి వేడుకతో వారిని ఆత్మశక్తిచే సృష్టించాడు. కొందరిని తన వీర్యం చేత సృష్టించాడు. కొన్నింటిని ఆకాశ సంచారులుగా, కొన్నింటిని భూమి మీద సంచరించేవానిగా, కొన్నింటిని రాత్రిపూట సంచరించువానిగా, కొన్నింటిని పగలు సంచరించువానిగా సృష్టి చేశాడు. దక్ష ప్రజాపతి నరులను, దేవతలను, గరుడలను, సర్పములను, దానవులను, యక్షులను, పక్షులను, జలచరాలను, వృక్షలను సృష్టించి శాశ్వతమైన కీర్తిని సంపాదించాడు. అనేక విధాలుగా అనేక రూపాలతో కూడిన జీవులను అనేక లోకాలను విస్తారంగా సృష్టించినా కూడా ఆయన మనస్సులో ఆనందం కలగలేదు. అనేక విధములైన ప్రజాసర్గములతో కూడి ఉన్న జగములను వీక్షించి తన మదిలో తాపమును పొందాడు దక్ష ప్రజాపతి. ఇక సృష్టి చెయ్యాలనే సంకల్పాన్ని విరమించాడు. పరమ పురుషుని ఆశ్రయించాలనే నిర్ణయానికి వచ్చాడు. ఈ ప్రకారంగా దక్ష ప్రజాపతికి తాను చేసిన సృష్టి తనకు సంతృప్తిని కలిగించలేదు. తన మనస్సులో లక్ష్మీకాంతుణ్ణి సంతుష్టిని చేయాలని అనుకున్నాడు. అంతటా దక్షుడు తపస్సు చేసేందుకు వింధ్య పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. ఆ పర్వతం మనస్సులోని దుఃఖాన్ని పోగొట్టేదిగా, ఆనందాన్ని కలిగించేదిగా ఉన్నది. అంతేకాక శబర స్త్రీల విలాసమైన వీక్షణలతో ఉన్నది. ఆనందాన్ని, ఆహ్లాదాన్ని అందించేదిగా ఉంది ఆ ప్రాంతము. అక్కడకు వెళ్ళి అఘమర్షణం అనే తీర్థంలోకి ప్రవేశించాడు. అది సర్వ పాపములను క్షాళనం చేస్తుంది. అందులో ప్రతినిత్యము స్నానం చేస్తూ అతి ఘోరమైన తపస్సు చేసి హరిని ప్రత్యక్షం చేసుకొని హంసగుహ్యం అనే స్తోత్రంతో దక్షుడు ఈ విధంగా స్తుతించాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తరువాతి వీడియోలో అతిశక్తివంతమైనటువంటి దక్షుడు చేసిన హంసగుహ్యమను స్తవరాజం ఉంటుంది.